గ్రామ అభివృద్ధికే సర్పంచ్గా మీ ముందుకి వస్తున్నాను, ఆశీర్వదించండి. భూ నిర్వాసితులకు అండగా సర్పంచ్ అభ్యర్థి ఎడ్ల వెంకట్ రెడ్డి వేల మంది ఓటర్లు మహాశయులతో నామినేషన్ దాఖలు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం తిమ్మాపురం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా భువనగిరి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి ఆశీర్వాదంతో తిమ్మాపురం నుండి వేల మంది ఓటర్లు మహాశయులతో గ్రామ పెద్దలతో కలిసి భారీ ర్యాలీగా బయలుదేరి వడపర్తి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను సమర్పించారు. నామినేషన్ వేసిన సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి ఎడ్ల వెంకట్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తిమ్మాపురం గ్రామం మొత్తము ముప్పునకు గురైంది. చాలా మంది నిరుపేద సన్నకారు రైతులు భూములు బస్వాపురం ప్రాజెక్టులో కోల్పోయారు. ప్రాజెక్టులో భూములు కోల్పోయిన భూ నిర్వాసితులకు అండగా ఉంటూ ప్రభుత్వంతో మాట్లాడి నిధులు మంజూరు చేయించడం తన బాధ్యత అన్నారు. అదేవిధంగా తిమ్మాపురం గ్రామంలో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, వీధి లైట్లు లేక ప్రజలు అవస్థ పడడం చూసి చలించలేక ఊరి అభివృద్ధి కొరకు మీ అందరి సహకారం దీవెనలతో నేడు సర్పంచ్ నామినేషన్ వేయడం జరిగింది. అలాగే గ్రామ సర్పంచ్గా ఒకసారి నాకు అవకాశం ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఖచ్చితంగా ఊరు అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తానని అన్నారు. ఈ నామినేషన్లో గ్రామస్తులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోరు గంట రెండు గంటలు టైం పడుతుంది తమిళకి.
వెంకరెడ్డి గారి నాయకత్వము. చలో, ఎక్కువ ఒకటేసారి.
గెలుపు కొరకు విచ్చేసిన నా గ్రామ నా తోటి గ్రామస్తులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వహించి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా నేను ఈ సర్పంచ్కి కాంటాక్ట్ చేయడానికి కారణం ఏంటంటే గ్రామ అభివృద్ధి కొరకు. మెయిన్ ఏంటంటే మాది ముంపుకు గురవుతుంది మా గ్రామం. చాలా మందికి ప్యాకేజీలు రాలేదు, చాలా మందికి రాలేదు. ఇప్పటికీ ప్రాజెక్ట్స్ పది పదిహేను సంవత్సరాలు అవుతుంది. పదిహేను సంవత్సరాల నుంచి ప్రతిసారి చేంజెస్ వచ్చింది. వచ్చింది. ఇన్ని ఇప్పుడు ప్లాట్ ఇచ్చి రెండు సంవత్సరాలు పైన ఇంతవరకు యాక్చువల్ ఆర్ఆర్ ప్యాకేజ్ ముంపు గ్రామం అభివృద్ధి అవుతుందంటే యాక్చువల్గా మా హెచ్ఏ చూడాలి. అట్లాంటి ఒకసారి మీరు మీరు పోయి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది, ఇంతవరకు సీసీ రోడ్లు లేవు, డ్రైనేజ్ లేవు, ప్రతి ఒక్క పని కట్టుంది. ఊళ్ళో జనాలు సగం మంది మీరు సగం మంది ఆడున్నారు, ఆడలు కట్టుకుని గిన్నె చాలా ఇబ్బంది ఉన్నాయి. ఇవన్నీ మేము ఒక ఊరిని కాపాడుకోవాలని ఉద్దేశంతో నేను ముఖ్యంగా ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నాను.
భూ నిర్వాసితులకు ప్రభుత్వానికి విరుద్ధంగా మాట్లాడారా? ప్రభుత్వంతో కొట్లాడారా? భూ నిర్- భూ నిర్వాసితులకు అండగా,
ఇప్పుడు ఊరు కోసం అందరూ మంచి మంచిగా అంటారు. ముప్పై సంవత్సరాలు అది పనిష్మెంట్.
అంటే భూ నిర్వాసితులకు అండగా ఉంటారా?
ముఖ్య ముఖ్య ఉద్దేశం అది. నా ఊరి కాపాడుకోవాలనేది నా ప్రధాన.
నిజంగా ఫస్ట్ మీరు మొదటి పని చేసేది మీరు నిర్ణయించుకున్నారు.
ముఖ్యంగా నేను ప్యాకేజీలు, ప్లాట్ ప్లాట్లు, భూమి డబ్బులు డబ్బులు సీలింగ్ ఇష్యూస్ ఉన్నాయి. మెయిన్ ఫస్ట్ కాన్సన్ట్రేషన్ మేము అన్ని వసతులు అంటే ఇప్పుడు వేరే అన్ని ఇది బాగాలేదు, ఇది బాగాలేదు, అన్ని ఉన్నాయి. ఆ ఊరు కాపాడు చేసుకున్న ఆలోచన.